నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని గంగవరం పంచాయతీలో ఒకరోజు ముందుగానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ, పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని యాభై నాలుగు పాయింట్ ఐదు లక్షల రూపాయలతో సచివాలయం భవనం, పద్నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షలతో సీసీ రోడ్లు, కల్వర్టును ప్రారంభించి వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్లు పంపిణీ చేశారు. గ్రామ నాయకులు సింగారెడ్డి లక్ష్మీనరసింహారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికి గజమాలతో సత్కరించారు. ప్రతిపక్షాలు ఏవేవో మాట్లాడుతున్నారని, రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఒకటవ తారీఖు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేస్తోందని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనరసారెడ్డి, సర్పంచ్ లక్ష్మీకుమారి, పెన్నాడెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, జొన్నవాడ ఆలయ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, ఇంతా మల్లారెడ్డి, శ్రీధర్ నాయుడు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మండలాధ్యక్షులు పెద్దంగా నేను.
శ్రీ వరలక్ష్మీ స్వరూపాయం శ్రీ మహాలక్ష్మీదేవి దేవతాభ్యో నమో నమః. ఇదం కర్పూరాధికన కర్పూర నీరాజనం ఇదం గోవిందా గోవింద.
కోవూరు మండలంలోని గంగవరం గ్రామంలో కొన్ని ముందుగా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేపు ఒకటో తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి ఈరోజు ముప్పై ఒకటో తేదీ అవ్వాతాతలకు ఇంటి పెద్ద కొడుకై పెన్షన్లు ఇవ్వడం జరిగింది. మనమందరం చెప్తూనే ఉన్నాం, ప్రతిపక్షాల వాళ్ళు పెన్షన్లు ఒక్కటే పండగ చేసుకుంటున్నారు అంటున్నారు. కానీ ఆ పెన్షన్లు ప్రతి ఒక్కరికి ఎంత విలువైందో మనం ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఆ నాలుగు వేలు, దివ్యాంగులకి ఆరు వేలు, డిజేబుల్ పీపుల్కి పదిహేను వేలు అందించినప్పుడు వాళ్ళ ముఖంలో ఉన్న చిరునవ్వు చూస్తే మనకు అర్థమవుతుంది ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఒకటో తేదీ ఆదివారం వస్తే రెండో తేదీ ఇస్తామనుకుంటారు. కానీ మన ముఖ్యమంత్రి ఒకటో తేదీ ఆదివారం కాబట్టి ముప్పై ఒకటో తేదీ పెన్షన్లు ఇస్తున్నారు. ఇది ఈ రోజు ఇచ్చింది కాదు, గత ఇరవై నెలల నుంచి ఇదే మాదిరి మనం ఇస్తున్నాం. నాయకులు వచ్చి ప్రజలు వాళ్ళకి చెప్పి ఇదిగో అమ్మ మీకు పెన్షన్ ఇస్తున్నామని చెప్పి చెప్పడం, వాళ్ళతో మనకి ఆ కాంటాక్ట్ ఉండడం చాలా గొప్ప విషయం. అలాగే మనం ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పామో పెన్షనే కాదు, తల్లికి వందనం, అలాగే ఇక్కడ ఎంతో మంది రైతులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పట్టాదారు పాసు పుస్తకాలు ఇవ్వడం జరిగింది రాజముద్రతో. అలాగే అన్నదాత సుఖీభవ రెండు సార్లు ఆల్రెడీ ఇచ్చున్నాం, యూరియా పుష్కలంగా ఇచ్చాం, అన్ని దగ్గరలా రైతులు సుభిక్షంగా ఉన్నారు. అలాగే కాలువలు తవ్వించాం గవర్నమెంట్ తరఫునైతేనేమి. ఇప్పుడు నీటి సంఘ అధ్యక్షులు వచ్చిన తర్వాత ప్రతి దగ్గర కూడా ఏ రైతు ఇబ్బంది పడకుండా ఎక్కడ ఏ కాలువ అవసరమో అవన్నీ కూడా తవ్వడం జరిగింది. అవన్నీ ఒక ఎత్తు అయితే ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన కొన్ని ఇప్పుడు ఇక్కడ ఒక సచివాలయం బిల్డింగ్ ఓపెన్ చేసాం. అది శాంక్షన్ అయింది ఎప్పుడో, మళ్ళీ వెంటనే వస్తారు వాళ్ళు, మేము అది శాంక్షన్ చేసామని చెప్పి. అది ఎప్పుడో వచ్చింది, కానీ దాన్ని టెంకాయ కొట్టి వదిలేశారు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేశాం. ఇక్కడే ఆ సర్పంచ్ కూడా ఉన్నారు, అవునా కదమ్మా?
పూర్తి చేశాను మేడం.
ఇప్పుడే ఇప్పుడు పూర్తి చేశామా?
చాలా రోజులైంది Madam, one and half year అయింది మేడం పూర్తి చేసి కూడా.
ప్రెస్ వాళ్ళకి ఏ విలేకరు వచ్చినా, మీరు ముప్పై మంది వచ్చినా యాభై మంది వచ్చినా మీకు ఇచ్చే విలువ ఇంకెవరికి ఇవ్వటం లేదు ఈ కాన్స్టిట్యున్సీలో. అట్లని చెప్పి మా ప్రాబ్లమ్స్ మాకుంటే మాది ఒక కాన్సెప్ట్ ఉంది, ఎక్కడ ఒక ఎమ్మెల్యే ఇంట్లో తప్పితే, ఎమ్మెల్యే ఆఫీస్లో తప్పితే ఏ నాయకుడి ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టకూడదు అనేది మాకుంది. ఆయన ఎందుకంటే మీకందరికీ తెలుసు, గ్రామాల్లో రెండు మూడు గ్రూపులు ఉంటాయి, నలుగురు ఐదుగురు సెపరేట్గా ఉంటారు. వాళ్ళందరూ ఒక దగ్గర ఒక ఇంట్లో ప్రెస్ మీట్ పెడితే అందరూ అక్కడ కలవలేరేమనే ఉద్దేశంతో కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు ఏ ఒక్కరి నాయకుడి ఇంట్లో కూడా ప్రెస్ మీట్ పెట్టిందే లేదు. ఆయనకి తెలియక అక్కడ పెట్టాడు కాబట్టి ప్రెస్ వాళ్ళందరూ పోయి బయట ఉండండి, బయట పెట్టుకుందాం ప్రెస్ మీట్ అని చెప్పాను నేను. అది బయట అంటే మిమ్మల్ని వెళ్ళిపోమని కాదు, మీరు బయట పోండి అని కాదు, షామియానాలు అక్కడ వేస్తున్నా, అది కూడా చెప్పాను పర్టికులర్గా, షామియానాలు వేస్తున్నాయి, షామియానా దగ్గర ఉండండి, ఇళ్లల్లో ప్రెస్ మీట్ లేదు, అక్కడ పోయి ఉండండి, నేను వస్తాను అని చెప్పాను. అది నేను చెప్పింది. కాబట్టి దయచేసి ప్రెస్ వాళ్ళు కోవూరు కాన్స్టిట్యున్సీలో మాత్రం తప్పులుంటే తప్పు అని చెప్పండి, అప్పటికప్పుడే నేను యాక్షన్ తీసుకుంటా. అనవసరంగా లేనాటి మాత్రం రప్చర్లు చేసి మాకు సంబంధించిన విషయం సంబంధించిన విషయాల్లో దూరి ఇలాంటి మళ్ళీ థంబ్నైల్స్ పెట్టి మీ ప్రమోషన్ల కోసం చేస్తే దాన్ని నేను యాక్సెప్ట్ చేయను. మీకు అందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నా అది.
నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయోభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని, ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు. మీ రాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి, నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్.